హాయ్ అండి, నమస్తే అండి. నేను మీ ఈశ్వర్ని. Welcome to Bodlas kitchen. ఈరోజు మనం తీపి బోండా స్వీట్ రెసిపీ చూద్దామండి. ఇది ఈజీగా చేసేసుకోవచ్చు. పిల్లలు స్కూల్ నుంచి రాగానే చక్కగా ఇలా చేసి పెట్టొచ్చండి. ముందుగా దీనికి ఒక కప్పు గోధుమ పిండి, పావు కేజీ బెల్లం, 4 స్పూన్లు బొంబాయి రవ్వ, 4 యాలుక్కాయలు కావాలండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని బెల్లం నలగొట్టుకొని ఒక పావు కప్పు వాటర్ వేసుకొని కరగపెట్టుకుందామండి. దీనికి పాకం ఏం రావాల్సిన అవసరం లేదండి, మామూలుగా కరగపెట్టుకుంటే సరిపోతుంది. ఇది చూసారా, ఇలా కరిగితే సరిపోతుందండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఒక కప్పు గోధుమ పిండి, బొంబాయి రవ్వ, ఇలాచి, సోడా ఉప్పు కూడా వేసుకోవాలండి. తినే సోడా అంటారు కదా అది. మొత్తం ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకుందామండి. ఇప్పుడు ఒక స్పూను నెయ్యి వేసుకుందామండి. ఇప్పుడు పాకం మనం బెల్లం కరగబెట్టుకున్నాం కదండి, ఆ వాటర్ని కూడా వేసుకొని చక్కగా ఇలా మిక్స్ చేసుకుందామండి. ఇప్పుడు ఇంకొంచెం ఉంది కదా, అది కూడా వేసేసుకుందాము. చూసి కలుపుకోండి, ఒక్కోసారి ఎక్కువ కావచ్చు పిండిని బట్టి, ఒక్కోసారి తక్కువ కావచ్చు. ఇప్పుడు ఇందులో కొంచెం నెయ్యి వేసి మళ్ళీ మనం చక్కగా ఇలా కలిపి పక్కన పెట్టుకుందామండి. ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుంటే సరిపోతుందండి. చూసారా, ఇప్పుడు హాఫ్ అన్ అవర్ తర్వాత ఇలా ఉంటుంది కదా, మనం చక్కగా లడ్డూల్లాగా చేసేసి పక్కన పెట్టుకుందామండి. ఈలోపు నూనె కూడా స్టవ్ మీద పెట్టుకుంటే కాగుతుందండి. నేనైతే ముందే స్టవ్ మీద నూనె పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ రౌండ్గా చేసుకున్నాను కదా, వీటిపైన చాకుతో చక్కగా ఇలా మామూలుగా లైట్గా గీట్లు పెట్టుకుందామండి. అప్పుడు ఏంటంటే బోండాలు లోపల కూడా చక్కగా ఉడికిపోతాయి. ఇప్పుడు మనం నూనె కాగింది కదండి, స్టవ్ బాగా నూనె కాగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా వేసుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మళ్ళీ ఉడికించుకోవాలండి. మరీ హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు, మరీ సిమ్లో పెట్టుకోకూడదు. చూసారా, రెడీ అయిపోయాయండి తిప్పి బోండాలు. చాలా చక్కగా పైన క్రంచీగా, లోపల మెత్తగా, తింటుంటే తినాలనిపించేలాగా. మరీ ఎక్కువ స్వీట్ ఏమి ఉండదండి. స్వీట్ మీరు కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, వద్దనుకుంటే తగ్గించుకోవచ్చండి.